ఆయుర్దాయం నశించిపోయేవాడు మంచి మాట వినడు. కాబట్టి నేను చెప్పేటటువంటి మాటలు నీ దృష్టిలోకి వెళ్ళలేదు అన్నయ్య, నువ్వు క్షేమంగా ఉండు, నాకు అదే కావాలి అని చెప్పి ఆయన నలుగురు సచివులతో కలిసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి నూరు యోజనముల సముద్రాన్ని దాటి ఉత్తర దిక్కుకు వచ్చి అక్కడ నిలబడ్డాడు ఆకాశంలో నలుగురు సచివులతో. అక్కడే అదేమైనా అంతఃపురమా లేకపోతే పెద్ద ప్రాంగణమా, వాళ్ళందరూ బయటే ఆరు బయలే ఉన్నారు. ఈయన ఆకాశంలో పైనే నిలబడ్డాడు. నిలబడి అన్నాడు, రావణో నామ దుర్వృత్తో రాక్షసో రాక్షసీశ్వర తస్యాహం అనుజో భ్రాతా విభీషణ ఇతి శ్రుతః తేన సీతా జనస్థానాత్ హృతా హత్వా జటాయుషం వృద్ధా చ వివశా దీనా రాక్షసీభిః సురక్షితా. నేను రావణాసురుడనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి స్వభావం ఉన్న అన్నగారి యొక్క తమ్ముణ్ణి. ఆయన జనస్థానంలో ఉన్న సీతమ్మ తల్లిని జటాయువుని సంహరించి మరీ తీసుకుని వచ్చి లంకాపట్టణంలో అశోకవనంలో శింశుపావృక్షం కింద రాక్షసీ స్త్రీల మధ్యలో కూర్చోపెట్టి ఉంచాడు. నేను ఇప్పుడు అధర్మ మార్గంలో ఉన్నటువంటి అన్నగారైన రావణాసురుణ్ణి విడిచిపెట్టి ధర్మ మార్గంలో ఉన్నవాడు కాబట్టి రామచంద్రమూర్తిని శరణాగతి చేయడం కోసం వచ్చాను. సోహం పరుషితస్తేన దాసవచ్ఛావమానిత త్యక్తా పుత్రాంశ్చ దారాంశ్చ రాఘవం శరణంగతః. నేను నా భార్యాబిడ్డల్ని విడిచిపెట్టి రామచంద్రమూర్తిని శరణాగతి చెయ్యడం కోసం వచ్చి ఇక్కడ నిలబడి ఉన్నాను. సర్వలోక శరణ్యాయ రాఘవాయ మహాత్మనే నివేదయత మాం క్షిప్రం విభీషణముపస్థితం. వెంటనే నేను వచ్చానని శరణాగతి చేస్తున్నానని రామచంద్రమూర్తికి తెలియ తెలియచెయ్యండి అన్నాడు. సుగ్రీవుడు చూశాడు, రావణుని తమ్ముడు కపటోపాయంతో వచ్చాడు, మనని మట్టు పెట్టడానికి భేదాలు కల్పించడానికి వచ్చాడు. కాబట్టి వెంటనే ఆ నలుగురితో కూడినటువంటి విభీషణుణ్ణి సంహరిద్దాం అనుకున్నాడు. అయినా రామచంద్ర ప్రభువుకి నివేదించాలి కాబట్టి రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు, ప్రవిష్ట శత్రు సైన్యం హి ప్రాజ్ఞశత్రు తరిత్కిత విహన్యాదంతరం లబ్ధ్వా ఉలూక ఇవ వాయసాన్. ఒక గుడ్లగూబ కాకి గూటిలో చేరి మెల్లగా మాటలు కలిపి కాకిని సంహరించినట్టు మన మధ్యకి చేరి విభీషణుడు మన మధ్య భేదభావములు కల్పించి నిన్ను నన్ను విడదీసి రామలక్ష్మణుల్ని సంహరించడమో నన్ను సంహరించడమో చెయ్యడం కోసమే వచ్చాడు. వధ్యతామేష తీవ్రేణ తీవ్రేణ సచివైః సహ రావణస్య నృశంసస్య భ్రాతా హ్యేష విభీషణః. అటువంటి దుర్మార్గుడైన రావణుని తమ్ముడైన విభీషణుణ్ణి మనం ఆదరించకూడదు. కాబట్టి నలుగురు తమ్ములతో కూడినటువంటి సుగ్రీవుణ్ణి సంహరిస్తాను, నాకు అనుజ్ఞ ఇయ్యవలసింది అన్నాడు. అంటే రాముడు అన్నాడు, శత్రువైన రావణాసురుని తమ్ముడు నలుగురు సచివులతో కలిసి వచ్చి ఆకాశంలో నిలబడ్డాడు, శరణాగతి చేస్తున్నాడు. నేనిప్పుడు విభీషణుణ్ణి మనలో చేర్చుకోవాలా చేర్చుకోకూడదా? మీ అందరూ పెద్దలైన వారున్నారు, ప్రాజ్ఞులైన వారున్నారు, తెలివైన వారున్నారు. కాబట్టి మీకు ఏది తోస్తుందో అది చెప్పండి. మీకు ఏది తోచిందో అది చెప్పండి తప్ప ఇది మనం చెప్తే ఏమైనా అనుకుంటారా అని కానీ, ఈయన చెప్పిన దానికి విభేదంగా మనం చెప్తే ఏమైనా అనుకుంటారా అని కానీ మీరు ఆలోచించద్దు.
ఎవరి బుద్ధికి ఏది తోచిందో అదే చెప్పండి అన్నాడు. చూసారా ఎలా ఉంటుందో రాముడి మాట అంటే. అప్పుడు అంగదుడు లేచి అన్నాడు, అర్ధానర్ధౌ వినిశ్చిత్య వ్యవసాయం భజేత గుణత సంగ్రహం కుర్యాత్ దోషతస్తు వివర్జయేత్. మనం గుణదోషములను విచారణ చేద్దాం. మంచి గుణములు ఉన్నవాడు అని నిర్ధారణ అయిందనుకోండి విభీషణుణ్ణి స్వీకరిద్దాం. గుణములు లేనివాడు దోషములున్నవాడు అని తేలిందనుకోండి అప్పుడు విభీషణుణ్ణి విడిచిపెడదాం. శరభుడు అన్న వానరుడు లేచాడు. ప్రణిధాయహి చారేణ యథావత్ సూక్ష్మబుద్ధిన పరీక్ష తత కార్యో యథాన్యాయం పరిగ్రహ. మనం గూఢచారుల్ని పంపిద్దాం. గూఢచారులు వెళ్ళి బాగా విచారణ చేస్తారు. గూఢచారులు ఇతన్ని స్వీకరించచ్చు అని చెప్తే స్వీకరించిద్దాం, వద్దు అని చెప్తే విడిచిపెట్టేద్దాం. జాంబవంతుడు లేచాడు. చాలా పెద్దవాడు కదండి ఆయన. ఆయన అన్నాడు, బద్ధవైరాచ్చ పాపాచ్చ రాక్షసేంద్రాద్విభీషణ అదేశకాలే సంప్రాప్త సర్వదా శంక్యతాం అయం. ఇతను రాకూడని కాలంలో రాకూడని దేశంలో ఇప్పుడు వచ్చి మనతో కలుస్తానంటున్నాడు. పైగా పాపనిశ్చయము కలిగినటువంటి రావణాసురుడి యొక్క సోదరుడు కాబట్టి అటువంటి వాణ్ణి స్వీకరించవచ్చా అన్నది నాకు అనుమానమే అన్నాడు. మైందుడు లేచి అన్నాడు, భావమస్యతు విజ్ఞాయ తతస్తత్వం కరిష్యసి యది దుష్టో న దుష్టో వా బుద్ధిపూర్వం నరర్షభ. ఆ మనం ప్రశ్నలు వేసి చూద్దాం విభీషణుణ్ణి. జవాబులు చెప్పేటప్పుడు అతని ముఖములో ఉన్న భావములను గమనిద్దాం. ఆ భావములను బట్టి అతను సక్రమంగా ఉన్నాడని మనకు అనిపిస్తే స్వీకరిద్దాం, లేకపోతే విడిచిపెట్టేద్దాం అన్నాడు. రామచంద్రమూర్తి హనుమని పిలిచి అన్నారు, నీ అభిప్రాయం ఏమిటన్నారు. హనుమ లేచి అన్నారు, నా ముందు మాట్లాడిన వాళ్ళు మాట్లాడారు, గూఢచారిని పంపిద్దామని ఒక ఆయన అన్నాడు. ఎక్కడో దూరంగా ఉన్నవాడైతే గూఢచారిని పంపుతాం, మన పైనే నిలబడిన వాడి మీదకి గూఢచారిని ఏం పంపించి మీరు గూఢచర్యం చేస్తారు? ఇంకొక ఆయన మాట్లాడించి గుణదోషములను విచారణ చేద్దామన్నాడు. ఆయన మాట్లాడిన దాన్ని బట్టి గుణదోషములను మనం చూడాలి, కానీ ఇప్పుడు కొత్తగా మనం గుణదోషాలు ఏమిటి వెతికి చూస్తాం? ఇంకొక ఆయన మాట్లాడుతున్నప్పుడు భావాన్ని గమనించి మనం చూడాలన్నాడు. ఇప్పటికే ఆయన భావం ఏమిటో స్పష్టంగా తెలుస్తోంది నిలబడి అర్థించడంలో. ఇప్పుడు మనం కొత్తగా ఏం చూస్తాం? పైగా ఇలా మిత్రత్వం కోసం వచ్చిన వాడైతే త్రికరణ శుద్ధిగా మనం అలా అడగకూడని ప్రశ్నలు వేస్తే ఆయన మనసు ఖేదపడి వెళ్ళిపోవచ్చు. అప్పుడు పొందవలసిన ఒక మంచి మిత్రుణ్ణి మనం పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి పురుషాత్ పురుషం ప్రాప్య తథాదోష గుణావపి దౌరాత్మ్యం రావణే దృష్ట్వా విక్రం విక్రమంచ తథాత్వయి యుక్తం ఆగమనం తస్య సదృశం తస్య బుద్ధితః. రావణునిలో ఉండేటటువంటి దోషములను ఇతను గుర్తించాడు. అటువంటి దోషములు ఉన్నవాడితో మనం ఉండకూడదు అనుకున్నాడు. రాముడిలో ఉన్న గుణములను గుర్తించాడు, రామునితో కలిసి ఉందామనుకున్నాడు. నత్వస్య బ్రువతో జాతు లక్ష్మ్యతే దుష్టభావత ప్రసన్న వదనం చాపి తస్మాన్నే నాస్తి సంశయ అశంకితమతి స్వస్థో నశట పరిశ నశట పరి పరిసర్పతి నచాస్య దుష్టమాక్చాపి తస్మాన్ నాస్తీహ సంశయః. అతను శఠుడో అంటే లోపల ఒకటి పెట్టుకుని పైకి ఒకటి మాట్లాడుతున్నాడో లేదో మనం మాట్లాడితే మాత్రం ఎలా తెలుస్తుంది? నాకు తెలుసున్నంత వరకు ఉద్యోగం తవ సంప్రేక్ష్య మిథ్యావృత్తంచ రావణం వాలినశ్చ వధం శ్రుత్వా సుగ్రీవం చాభిషేవి చాభిషేచితం రాజ్యం ప్రార్థయమానశ్చ బుద్ధిపూర్వమిహాగతః. రామచంద్రమూర్తిలో ఉన్నటువంటి సుగుణములను బాగా విన్నాడు. ధర్మంలో ఉన్న సుగ్రీవుణ్ణి కాపాడాడని, అధర్మంలో ఉన్న వాలిని చంపాడని, సుగ్రీవుడికి రాజ్యం ఇచ్చాడని, బలపరాక్రమములున్నవాడని, పద్నాలుగు వేల మంది ఖరదూషణాదులను ఒక్కడే చంపాడని ఇన్ని తెలుసుకుని ధర్మమున్న రాముణ్ణి ఆశ్రయిద్దామని, అధర్మంతో ఉన్న రావణుణ్ణి విడిచిపెడదామని నిర్ణయించుకుని వచ్చాడు అని అతని ముఖం చూస్తే అర్థం అవుతోంది. అతను అతని భావాన్ని స్పష్టంగా చెప్పాడు. కాబట్టి మనం అతన్ని స్వీకరించచ్చు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి విభీషణుణ్ణి స్వీకరిస్తే తప్పు లేదన్నాడు. రామచంద్రమూర్తి అన్నారు, మిత్రభావేన సంప్రాప్తం నత్యజేయం కథంచన దోషో యద్యపి తస్య స్యాత్ సతాం ఏతదగర్ ఏతదగర్హితం. నా దగ్గరికి ఒకసారి వచ్చి నిలబడి శరణాగతి చేసి నన్ను స్వీకరించు అని అడిగిన వాడిలో నిజముగా దోషములున్నప్పటికీ కూడా నేను స్వీకరించకుండా విడిచిపెట్టను. కాబట్టి నేను ఈయన్ని స్వీకరించవలసినదే అని అంటూ లోకంలో రాజులకు రాజు యొక్క జ్ఞాతికి మధ్య ఎప్పుడూ విభేదాలుంటాయి. సమయాసమయములను చూసుకోవడం అనేటటువంటిది కూడా వ్యూహంలో అంతర్భాగంగా ఉంటుంది. ఇప్పుడు దేశకాలాదులు కలిసి వచ్చాయి, అందుకని వచ్చి ఇక్కడ నిలబడ్డాడు, మన్ని శరణాగతి చేశాడు. నసర్వే భ్రాతరస్తాత భవంతి భరతోపమాహ మద్విదావా పితుఃపుత్ర సుహృదో వా భవద్విధాహ. సుగ్రీవుడు వంక చూసి అన్నాడు, సుగ్రీవా నువ్వు విభీషణుడికి ఆశ్రయం ఇవ్వద్దు అని చెప్పావు, కానీ నేను ఒకటి చెప్తాను చూడు, లోకంలో ఉండే తమ్ముళ్ళందరూ భరతులు కారు. రాజ్యం నాకొద్దన్నయ్యా నువ్వే పుచ్చేసుకో అనే తమ్ముళ్ళు ఉండరు. భవంతి భరతోపమాహ మద్దిదావా పితుపుత్రాహ, నాలాంటి తండ్రి కొడుకులు ఉండరు. కొడుకు అరణ్యవాసానికి వెడితే మళ్ళీ తిరిగి పద్నాలుగేళ్ల తర్వాత వస్తాడంటే పద్నాలుగేళ్లు ప్రాణములను నిలబెట్టుకోలేక కొడుకుని చూడకుండా ఉండలేక ప్రాణములను విడిచిపెట్టేటంతటి పుత్ర వ్యామోహం కలిగిన తండ్రి ఉండడు. నాలా తండ్రి మాట కోసం అరణ్యవానికి వచ్చేటటువంటి కొడుకు ఉండకపోవచ్చు. సుహృదోవా భవద్విదాహ, నీలా స్నేహితుడి కోసం ఇంత ఆలోచించేటటువంటి స్నేహితుడు కూడా లోకంలో దొరకడు. అందరికీ అన్నీ దొరుకుతాయ్యా. సుదుష్టోవాప్యదుష్టోవా కిమేష రజనీచర సూక్ష్మ సూక్ష్మమప్యహితం కర్తుం సుమాశక్త కథంచన పిశాచాం దానవాన్ యక్షాన్ పృథివ్యాం చైవ రాక్షసాన్ అంగుళ్యగ్రేణ తాన్ హన్యాన్ హన్యాం ఇచ్చన్ హరిగణేశ్వర శ్రూయతే హి కపోతేన శత్రు శరణమాగతః అర్చితశ్చ యథా న్యాయం స్వైశ్చ మాంసైర్నిమంత్రితః సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యే తద్వ్రతం మమ.
నేను నా దగ్గరికి వచ్చినటువంటి వాడు మంచివాడా చెడ్డవాడా అని చూడడం, నా దగ్గరికి వచ్చి శరణాగతి చేస్తే చాలు, ఎంత పాపాత్ముడైనా వచ్చి నా కాళ్ళ దగ్గర పడ్డాడు కాబట్టి స్వీకరించేస్తాను. కాబట్టి గతంలో ఒకానొక పక్షి, ఒక పావురం తన భార్యని చంపిన వాడు చెట్టు కిందకు వస్తే రక్షించిందయా అని ఆయన ఒక కథ చెప్పారు. వెనకటికి ఒక పావురం తన భార్య అయిన ఆడపావురంతో కలిసి గూట్లో కాపరం చేస్తోంది. అటుగా ఒక బోయవాడు వచ్చాడు. వచ్చి సంతోషంగా ఉన్నటువంటి ఆ మగపావురం ఆడపావురాన్ని చూసి ఆడపావురం మీదకి బాణం విడిచిపెట్టాడు. బాణపు దెబ్బకి గిరగిరా తిరిగి కింద పడి పావురం మరణించింది. మగపావురం చూస్తుండగా ఆడపావురం యొక్క రెక్కలు పీకేసి కంట నులిమేసి కాల్చి దాని మాంసం తిని బోయవాడు వెళ్ళిపోయాడు. కొంతకాలం అయిపోయిన తర్వాత అదే బోయవాడు ఒక రోజు రాత్రి వరకు హోరున వాన పడుతుంటే ఆహారం దొరక్క వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఒకనాడు తాను ఆడ పావురాన్ని చంపినటువంటి చెట్టు దగ్గరికి వచ్చాడు. వచ్చి ఇక నడవలేక చెట్టు కింద కూలబడిపోయాడు. పైన ఉన్న మగపక్షి చూసింది. చూసి ఎక్కడికో వెళ్ళి రెండు ఎండు ఎండు చితుకులు తెచ్చి అగ్నిహోత్రం రగల్చి వాడికి వేడి కల్పించింది. ఆయన స్పృహను పొంది లేచాడు. లేచిన తర్వాత ఆకలితో ఉన్నాడు. అన్నం పెట్టడానికి ఆయనకి ఏమైనా తేవడానికి పక్షికి అవకాశం లేదు. అందుకని ఆ పక్షి తానే అగ్నిహోత్రంలో పడిపోయింది. పడిపోతే ఆ మాంసాన్ని బోయవాడు తిని బ్రతికాడు. తాను ఉన్న చెట్టు కిందకొచ్చి పడిపోయినంత మాత్రం చేత ఒక నోరు లేని పక్షి అంత ఉపకారం చేసింది. క్షాత్రవంశం, క్షాత్రము కలిగినటువంటి క్షత్రియ వంశంలో పుట్టి దశరథ మహారాజు గారి కొడుకునై ఇంత చదువు చదువుకుని ఇన్ని అస్త్రశస్త్రములు తెలుసుకుని నన్ను శరణాగతి చేసి ఒక రాక్షసుడు వచ్చి పైన నిలబడితే యుక్తాయుక్త విచారణ చేసి నేను స్వీకరించకపోతే అంతకన్నా దోషం ఉంటుందా లోకంలో? వెనకటికి మహర్షి ఒక మాట చెప్పారు, శరణాగతి చేసినటువంటి వాణ్ణి స్వీకరించని వాడు ఎవరుంటాడో అటువంటి వాడికి ఐశ్వర్యము తొలగిపోవడమే కాకుండా ఆ శరణాగతి చేసిన వాణ్ణి స్వీకరించకపోవడం వల్ల వాడికి కలిగినటువంటి దుఃఖము చేత పాపములన్నీ సంక్రమిస్తాయని. కాబట్టి నా దగ్గరికి వచ్చినటువంటి వాడు మనుష్యుడే కావక్కర్లేదు, నేనే తెలుసుకుంటే నా కాలి బొటన వేలుతో చంపేస్తాను ఈ లోకంలో ఉన్న రాక్షసుల్ని, పిశాచాల్ని. విభీషణుడు ఒక పెద్ద లెక్క కాదు, రావణుడు ఒక పెద్ద లెక్క కాదు. ఎంత పాపము చేసిన వాడైనా ఒక్కసారి త్రికరణ శుద్ధిగా నా దగ్గరకు వచ్చి పడి రామా నేను నీవాడను అని అన్నాడా, ఇక నేను వాడి చెయ్యి విడిచిపెట్టను, కాపాడి తీరుతాను, ఇది నా ప్రతిజ్ఞ అన్నారు.
సకృదేవ ప్రపన్నాయ తమాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యే తద్వ్రతం మమ అన్నారు. ఆ తరువాత విభీషణుడు వచ్చాడు. సుగ్రీవుడు రెండు మూడు పర్యాయం పర్యాయములు వాదించాడు. తర్వాత అన్నాడు, మహానుభావ, మీ ధార్మిక నిష్టని చూడడం కోసం నేను వాదించాను తప్ప ఇప్పుడే మన మిత్రుడిగా విభీషణుణ్ణి స్వీకరిద్దాం. తానొక పని చేసే ముందు ఎందుకు చేస్తున్నారో చెప్పి, ఇతరుల అభిప్రాయాన్ని తాను ఎందుకు తీసుకోలేదో చెప్పి, అందరినీ ఒక అభిప్రాయం మీద నిలబెట్టి అందరినీ కలుపుకుని పెడతారు రామచంద్రమూర్తి. ఇది లోపిస్తుంది రావణుడి దగ్గర అని ఇప్పుడు విభీషణుణ్ణి తీసుకురమ్మన్నారు. ఆకాశంలోంచి నలుగురు సచివులతో కిందకి దిగి సతు రామస్య ధర్మాత్మ నిపపాత విభీషణ పాదయో శరణే శరణాన్వేషి చతుర్భిః సహ రాక్షసైః అనుజో రావణస్యాహం తేన చాప్యావమ తేన చాప్యవమానితః భవంతం సర్వభూతానాం శరణ్యం శరణాగతః పరిత్యక్తాం మయా లంకా మిత్రాణి చ ధనాని వై భవద్గతం మే రాజ్యం చ జీవితం చ సుఖాని చ. నేను నా అన్నగారైనటువంటి రావణుణ్ణి విడిచిపెట్టి భార్యాపుత్రుల్ని కూడా విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చి శరణాగతి చేశాను. ఇక నా జీవితము సుఖము కాని.